సో ఎక్స్టెన్షన్ విధానంలో గొర్రెలు పెంచడం అంటే చాలామంది ఈజీ అనుకుంటారు. బట్ మనం అనుకున్నంత ఈజీ కాదు, వాటిని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అదొక స్పెషల్ స్కిల్. సో స్కిల్ అంటే ఖచ్చితంగా నైపుణ్యం ఉండాలి, అదేవిధంగా అనుభవం ఉండాలి. ఎందుకంటే గొర్రెలు గొర్రె దాటని అంటారు కదా, ఒకసారి పక్కకి వెళ్తే అవి అలానే కంటిన్యూస్గా వెళ్తుంటాయి కాబట్టి సో వాటిని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. సో ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఒక రైతు పంపించినటువంటి వీడియో అన్నమాట, సేల్ వీడియో. అంటే ఈ గొర్రెలన్నీ అమ్మడానికి అతను పెట్టడం జరిగింది, దానికోసం తీసిన వీడియో యాక్చువల్లీ ఇది. అయినప్పటికీ ఈ వీడియోలో రైతు ఏం చేస్తున్నాడంటే కేవలం తన సౌండ్స్తో, తను చేసే శబ్దాలతోటే గొర్రెలన్నింటినీ అయితే హ్యాండిల్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే ఆల్రెడీ గొర్రెల పెంపకం చేపడుతున్నారో ఎస్పెషల్లీ ఎక్స్టెన్షన్ విధానంలో వాళ్ళకైతే ఈ సౌండ్స్ ఇవన్నీ ఐడియా ఉంటాయి. కానీ ఎవరైతే ఇప్పటివరకు ఇట్లా ఎక్స్టెన్షన్ విధానం కాకుండా కేవలం ఇంటెన్సివ్ వీడియో ఇంటెన్సివ్ పద్ధతి అనుకొని ఇంటెన్సివ్ విధానంలోనే వీడియోలు చూస్తూ ఇంటెన్సివ్ విధానాన్ని పెంచాలనుకుంటున్నారో వాళ్ళకి ఇవన్నీ నిజంగానే కొత్తగా అయితే అనిపించడం అయితే జరుగుతుంది. సో మీ అందరి కోసం ఆ రైతు పంపినటువంటి చేసినటువంటి వాయిస్ని యాజ్టీజ్గా అలానే పెట్టడం జరుగుతుందన్నమాట. సో that విన్నట్లయితే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే గొర్రెల పెంపకానికి చేపట్టే చాలామందికి ఏమనుకుంటున్నారంటే గొర్రెల్ని ఎలా పడితే అలా పెంచొచ్చు అని అనుకుంటున్నారు. కానీ అంత ఈజీగా ఉండదు. గొర్రెల్ని కూడా మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అవి చూసిన తర్వాత అవి హెల్తీగా ఉన్నాయా హెల్తీగా లేవా అని కూడా మనం ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. వాటి మూమెంట్ను బట్టి వాటికి పెయిన్ ఉందా లేదంటే ఏ పెయిన్తో సఫర్ అవుతుందనే విషయాన్ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి. సో ఇలాంటి చాలా విషయాలు ఉంటాయి కాబట్టి అవన్నీ నేర్చుకున్నప్పుడు మాత్రమే. ఒక్కోసారి ఏం చేస్తారంటే మనం విలేజ్లలో వెళ్ళినప్పుడు చుట్టుపక్కల పొలాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే వెళ్తుంటాయి. ఒక గొర్రె వెళ్తే దాంతోపాటు వంద గొర్రెలు వెళ్తుంటాయి అన్నమాట. తద్వారా ఆ రైతులకి మనకి గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకొని వాటిని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. సో హ్యాండిల్ చేయడానికి రైతు వాడేటువంటి సిగ్నల్స్ ఏంటి, ఆ పద్ధతులు ఏంటి, విషయాలు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇవి నా వీడియోని చూసి నేర్చుకో నేర్చుకోవడం కష్టం, కానీ మీరు కనుక గొర్రెల ఫామ్ పెట్టాలనుకుంటే నియర్ బై మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి గొర్రె కాపరి రైతు దగ్గరికి వెళ్ళి మీరు ఇలాంటి విషయాలు నేర్చుకున్నట్లయితే మీకు గొర్రెల ఫార్మింగ్లో హండ్రెడ్ పర్సెంట్ తిరుగులేని సక్సెస్ అయితే సాధిస్తారు. సో మీ అందరి కోసం ఈ నా వాయిస్ తర్వాత అంతా ఆ రైతు చెప్పినటువంటి మాటలు అయితే రావడం జరుగుతుంది, చూడండి.
Three. Three. Hey. Two.